హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ చిన్న మినీ బ్లాగ్లో అయితే నేనైతే చాలా తక్కువ టైంలో మీకు తక్కువ వీడియోస్ చూపిస్తున్నాను. నేనేం చేసానా అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నానండి. మరి జ్వరము, దగ్గు, జలుబు వచ్చినప్పుడు ఏమి తినబుద్ధి కానప్పుడు నేను చేపల పులుసు పెట్టుకొని తినాలనిపించిందండి. అమ్మకు ఫోన్ చేయంగానే అమ్మ అయితే మరి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మార్కెట్ దగ్గర నుంచి అయితే నాకు పెద్ద చేపలు అలాగే చిన్న అర్జులు అయితే రెండు తీసుకొచ్చింది. మరి చేపలు అయితే పెద్దవి అయితే నేను చేశానండి. అమ్మ వచ్చే లోపల నేనైతే రైస్ వండేసాను. అలాగే అన్నీ తరిగి పక్కన పెట్టుకున్నాను. అమ్మ రాగానే చేపలు అయితే కొన్ని నేనైతే మరి కర్రీ చేస్తున్నాను. కొన్ని అయితే ఇక్కడ ఒక ఐదు చేపల వరకు అయితే ఫ్రైకి అయితే నేను ఇలాగా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. చాలా త్వర త్వరగా చేసేసుకోవాలి, టైం అయిపోతుంది కాబట్టి. మరి అమ్మ నాకు చిన్న చేపలు చేసి ఇచ్చే లోపల నేనైతే ఇక్కడైతే పెద్ద చేపలని ఇలా కూర చేశాను. కొన్ని ఏమనంటే ఫ్రైకి రెడీ చేసి పక్కన పెట్టాను. రైస్ వండేసేసాను. రైస్ ఉడికేటప్పటికల్లా మరి నేనైతే పులుసు అయితే ఇలాగా కూర తాలింపు పెట్టేసి పెట్టేసుకున్నాను. పులుసుకైతే నాకు చక్కగా కూడా అక్కడ ఉడికిపోతుంది చూడండి. అలాగే ఇంకొక కడాయిలో ఏమన్నానంటే మరి నేను ఆయిల్ వేడి చేసుకొని మరి ఫ్రై చేసుకునే దానికి మరి ఇక్కడ ధనియాలు అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసి ఒక బాండిల్లో పక్కన పెట్టుకున్నాను. చూడండి, అమ్మ ఈ లోపల నాకు చక్కగా ఏమన్నానంటే ఈ యొక్క అర్జులు అయితే క్లీన్ చేసుకోవచ్చు ఒక కంటైనర్లో అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపల నాకు కర్రీ కూడా రెడీ అయిపోయింది. అలాగే నేను ఈ చేపల పులుసులోకి అయితే నేను సంగటి కూడా రెడీ చేస్తున్నానండి. ఇంకొక కడాయి పెట్టి నేనైతే చక్కగా ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను చేపలు వేయించేదానికి. ఎందుకనంటే ఫ్రై చేపలు కూడా ఉంటే బాగుంటుంది అని నేను నేనైతే ఈరోజు ఒక చిన్న స్పెషల్గా నేను ఇలాగే చేశాను. మరి నాకు ఆ చేపల కూర రెడీ అయ్యేటప్పటికి ఇక్కడైతే నాకు సంగటికి అయితే ఇంకొక పాత్రలో మరి రైస్ పెట్టేసుకొని అవి చాలాసేపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నేను నానబెట్టి మరి అక్కడ ఉడకపెడుతున్నానండి. ఈ లోపల నాకు చేపల కూర కూడా చాలా చక్కగా ఫ్రై కూర అయిపోయింది. అందుకే చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసి పక్కన దింపేసుకుంటున్నాను. నాకు ఆయిల్ అయితే మరిగిపోయింది. మరి చేపలు కూడా నేను ఆయిల్లో వేసేసి చక్కగా నేను డీప్ ఫ్రై అయితే ఇక్కడ చేసేసుకుంటున్నాను. ఎందుకనంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని వేయించిన దానివల్ల మనకు లోపల పచ్చిదనం అనేది లేకుండా చాలా చక్కగా నీట్గా అనేది మనకి ఫ్రై అయిపోతుంది. నేను ఎలా మసాలా పట్టించి నేను వేయించుతున్నాను నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు తెలియపరుస్తాను ఫ్రెండ్స్. ఈ చిన్న మినీ బ్లాక్లో అయితే నేను ఇలాగా చూపిస్తున్నాను. నేనేమేమి చేశానా అనే దానికి నేను ఇదైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నాకైతే ఇక్కడ రైస్ అయితే నేను ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నేను మరి కడిగి పక్కన పెట్టి ఉడకపెడుతున్నాను కదా, అది కూడా నాకు ఉడికిపోతూ ఉంది. మరి అది ఉడికే లోపల నాకు ఇక్కడైతే చేపల ఫ్రై కూడా నేను చక్కగా చేసేసుకుంటున్నాను. చూడండి, అలా వేసిన వెంటనే నాకు ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. మరి చాలా చక్కగా ఫ్రై అయిపోయినాయి. మరి వాటిని తీసేసి ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే నేను ఇలాగైతే మరి తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్లో మనం చేపలు వేయించేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే మళ్ళీ అవి పేలడం కానీ పైకి ఎగరడం కానీ ఉన్నప్పుడు మళ్ళీ మన మీదే పడుతుంది, చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. వంట చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఎందుకనంటే అలా జాగ్రత్తగా ఉంటే మళ్ళీ మనమే బాధపడుతూ ఉంటాం ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఐదు చేపలు మాత్రమే ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ మూడు వేయించేసాను, తర్వాత ఒక రెండు అయితే నేను ఇలా వేయించేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నాకు సంగటి కూడా రెడీ అయిపోయింది. చాలా చక్కగా నేను చాలా త్వరగా అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, మబ్బు అయితే చాలా చక్కగా కమ్మేసింది. వర్షం పడేదానికి చాలా మబ్బంతా కమ్మేసేసి గాలి కొడుతూ ఉన్నాయి. చూడండి, నేను ఆ చిన్న వీడియోలో మీకు మన యొక్క అరిటాకుల చెట్లు అయితే నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఆ కిటికీ దగ్గర నుంచి ఎంత బాగా మనకి కనబడుతున్నాయో. ఈ లోపల నాకు ఆ రెండు చేపలు కూడా నాకు ఫ్రై అయిపోయి మొత్తం నేను ఏ సిద్ధపాటు చేసి పెట్టుకున్న చేపలన్నీ చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. మసాలాలో పూసి పెట్టుకున్నవన్నీ కూడాను. చూడండి, నాకు చేపల కూర రెడీ అయిపోయింది. అలాగే సంగటి రెడీ అయిపోయింది. వైట్ రైస్ చక్కగా రెడీ రెడీ చేసేసుకున్నాను ముందుగానే. అలా చేపలు కూడా మరి చక్కగా ఫ్రై చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మన చిన్న మినీ బ్లాగ్లో అయితే నేను ఇలా అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను నేనేమేం చేసే. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కూడా ఇంతవరకు మీరు ఆదరిస్తున్న విధానం బట్టి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్.